ఈ రాశి స్త్రీలను పెళ్లి చేసుకుంటే భర్తలు కోటీశ్వర్లు కావటం గ్యారంటీ. అంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుందండి. కొన్ని జాతక నక్షత్రాలు బట్టి మనకి అదృష్ట యోగం అన్నది కలిసి వస్తుంది. అయితే ఏ రాశి స్త్రీలను పెళ్లి చేసుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఆ రాశులేంటో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అదృష్టం ఎవరిని ఎలా తలుపు తడుతుందో చెప్పటం కష్టమే అని చెప్పాలి. అయితే కొన్ని రాసుల ఆడవాళ్ళు భర్తలకు అదృష్టాన్ని తీసుకువస్తారని కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్న మాట. ఇంతకీ భర్తలను కోటీశ్వరులను చేసే ఆ రాసులేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మకర రాశి. పెళ్లి తర్వాత మకర రాశి వారి అదృష్టం కొత్త పుంతలు తొక్కుతుంది. భార్య వలన వీరికి ఆశించినంత డబ్బు చేతికి అందుతుంది. వారు సమర్పణ భావంతో పనిచేస్తారు. ఇంట్లో శాంతియుత వాతావరణం నెలకొంటుంది. ప్రజలు తమ భార్య నుండి కోటీశ్వర్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ రెండవ రాశి తులారాశి. తులారాశికి చెందిన అమ్మాయిలు మెట్టింటి వారి ఇంట సిరులు కురిపిస్తారు. వీరి రాకతో జీవిత భాగస్వామి ఎంతో ఉన్నత స్థానాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. భర్తకు అదృష్టం కలిసి రాబోతుంది. భార్య మూలకంగా వీరు ధనవంతులయ్యే అవకాశాలు ఉన్నాయి. డబ్బు కొరత ఉండదు. ఇంట్లో బయట సానుకూల వాతావరణం ఉంటుంది. ఇక తదుపరి వృషభ రాశి. వృషభ రాశి స్త్రీలను పెళ్లి చేసుకున్న పురుషులు తమ భార్యల ద్వారా అదృష్టాన్ని పొందుతారు. ఈ రాశివారు ప్రత్యేక గుణాలు కలిగి ఉంటారు. వీరు ఎవరి జీవితంలో అడుగు పెడతారో వారింటికి అదృష్టాన్ని తీసుకువస్తారు. భార్యగా వచ్చే అమ్మాయి వలన వీరు కోటీశ్వరులు అయ్యే అవకాశాలున్నాయని శాస్త్రం చెబుతున్న మాట. ఇక నాలుగవ రాశి సింహరాశి. సింహరాశి వారికి పెళ్లి వలన అదృష్టం వరించబోతుంది. పెళ్లి తర్వాత వారు చాలా త్వరగా ధనవంతులు అవుతారు. భార్య సహకారం వలన ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. అంతేకాదు, జీవిత భాగస్వామి సహకారంతో అన్ని రకాల సహాయాలు సహకారాలు అందుకుంటారు. ఈ నాలుగు రాశుల అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నట్లయితే మటుకు మీ ఇంట్లో ధనవర్షం కురుస్తూ మీకు బాగా కలిసి వస్తుంది. అంటే మీరు ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినా, మీరు ఇంకా ఏ పని చేసినా కూడా జాతకం అనేది కొద్దిగా సహాయపడుతుంది. అందుకని మీరు ఇలాంటి అమ్మాయి జాతకాలు మీకు వీలైనంత వరకు కుదిరితే చేసుకోండి. అలాగే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.